గోవింద సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత papam తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావः సమాగతాయావలోక్య సద్యః భవంతి మోధామృతశేఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నోట్రుచ్చు వర్కం புகுகின்றவம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் తిరవాదార్. నాట్రత్తుళాయి ముడి నారాయణల్ నమ్మాళ్ పోట్రపరైత్తரும் పుణ్య నాళ్ పొండరు నాళ్ கோற்றத்தின் வாயு வீடந்த கும்பகர்ணனும் தோற்று முனக்கே பெருந்துயில் தான் தந்தானோ. ஆற்றவனந்தலடையாய் அருங்கலம் தேற்றமாய் வந்து తిరవేలోరెంబావాయి. నోట్రు నోవునోజి సువర్కం స్వర్గమును పుగుగిన్ర పొందదగిన అమ్మనాయ్ తల్లి మాట్రమున్ ప్రత్యుత్తరము తారారో చెప్పరో వాసల్ తలుపును తెరవాదార్ తీయని వారు నాట్రత్తుళాయ్ పరిమళము గల తులసిని ముడి శిరస్సునందు ధరించిన నారాయణన్ శ్రీకృష్ణుడు నమ్మాళ్ పొట్రి మా చేత పొగడబడి పరైత్తరుం పురుషార్థములు ఇచ్చును. పుణ్యనాల్ పుణ్యాత్ముడైన చక్రవర్తి తిరుక్కుమారులచే పండరునాళ్ పూర్వకాలమునందు కోట్రత్తిన్ మృత్యువు యొక్క వాయువీళంద నోటబడిన కుంభకర్ణుడును తోట్రుం ఉనక్కే నీచే పరాజితుడై పెరిందుయిల్ తాన్ గాఢ నిద్రను తందానో ఇచ్చెనో. ఆట్రవనందులొడయ్యాయ్ ఎక్కువ నిద్రగలదానా అరుంగలం మా గోష్ఠికి ఆభరణమైనదానా తేట్రమాయ్ వందు తెలివి కలిగి వచ్చి తిర తలుపు తెరువుము.
నోట్రుచ్చు వర్కం పుగుగిన్రా తగిన వ్రతానుష్ఠానముచే స్వర్గప్రాప్తి గల పడుచా లెమ్ము. మేము అందరము ఈ నోము ద్వారా స్వర్గము వలన సుఖము పొందుటకై వారి ముఖోల్లాసమును పొందవలెను. నీవు వచ్చిననే మా వ్రతము పూర్తియగును. కనుక మమ్ము కాపాడుటకై లెమ్మనుచున్నాము. ఇంకొక గోపిక ఇటులనెను, నీవు ప్రక్క ఇంటి దానవగటుచే కృష్ణ సంశ్లేష సుఖమును సులభముగా పొందియున్నావు. ఎట్టి నోము ఫలమో లేక జన్మాంతరములో చేసిన పుణ్యమో అని మార్మోద్ఘాటనము చేసెను. ఇంకొక గోపిక ఇటులనెను, ఇంత ప్రొద్దు ఎక్కినను నిద్ర లేవకున్నావు. నీవు నోము నోచి స్వర్గము అనగా సుఖము, సుఖశబ్దవాచ్యుడైన కృష్ణుని వల్ల కలుగు సుఖము పొందినటులే అని పరిహాసము చేసెను. ఇంకొక గోపిక ఇటులనెను, నోట్రుచ్చు వర్కం శుద్ధ సత్వం దొడ్డ ఆచార్యుల వ్యాఖ్యానమందలి అరుంపదములో నీవు ఏ విధమైన వ్రతమును అనుష్ఠించకయే స్వర్గసుఖమును అనుభవించితివి. పెరుమాళ్ళు రావణుని చూసి నీవు రావణుడవా అని అడిగినట్టులా జీవించియున్న పడుచును స్వర్గమును పొందినటుల చెప్పుట సంభావిత మగునా అనినా ఇచ్చట స్వర్గమనగా సుఖమని అర్థము. దుఃఖ మిశ్రమము లేని సుఖము మోక్షమని మీమాంసకారులు నిశ్చయించిరి. నైమిషారణ్యములో శౌనకాదులు 1000 సంవత్సరములు సత్రయాగము చేసి తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మ మనుప్రపన్నా గతాగతం కామ కామా లభంతే అను భగవద్గీత 9వ అధ్యాయము 21వ శ్లోకమునందువలే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అనునటులా ఈ స్వర్గమును కోరరాదని, స్వర్గమనగా వైకుంఠమని అర్థము చెప్పబడినది.
అంటే ఇక్కడ స్వర్గం అంటే స్వర్గలోకంలో మానవులు కొంతకాలము ఉండి ఆ చేసినటువంటి పుణ్య ఫలము నశింపగా, అంటే కాలక్రమంగా కరిగిపోగా మళ్ళీ మానవ లోకంలో జన్మకు వస్తారు ఈ లోకంలో. కానీ మోక్షప్రాప్తి పొందినటువంటి జీవుడు ఆ శ్రీవైకుంఠములో ఆ స్వామి యొక్క చెంతన చక్కగా ఇక మరు జన్మనేది లేకుండా నిత్య సూర్యులతో ఎప్పుడు కాలక్షేపం చేస్తూ శాశ్వతంగా ఉండేటువంటి పదవి అది. అందుకోసము ఈ వైష్ణవ సాంప్రదాయములో ఈ మోక్షానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. అయితే ఈ pasuramuలో ఆ ఊరిలోని బాలికలందరిలో కృష్ణ సంశ్లేషమందు సమర్థురాలును కృష్ణుని ప్రక్క ఇంటి పడుచును అగుట చేతను ఇతరులకు తెలియకుండా వచ్చుటకును పోవుటకును లోపలి నుండియే రెండింట్లకు ద్వారము ఉండుట చేతను సర్వదా అతని సల్లాపాదలు కలిగి ఉండినది అగుట చేతను అతడు పరమ సులభుడని ఎంచి పండుకొని ఉండెను. అతి పరిచయాత్ అనాదరం అనునట్టులా గొప్ప విషయముగా ఉండినను అనాయాసముగా లభించినప్పుడు విశేష గౌరవముగా ఉండదు. సకృత్తుగా లభించునట్టి చందనపు కర్ర మనకు విశేష గౌరవము కలదిగా ఉండినను అది విశేషముగా లభించు చోట అడవులలో నుండు ప్రజలు దానిని వంట చెరకుగా వాడుకొందురు కదా. కనుక ప్రక్క ఇంటి పడుచు అగుట చేత అతడే వచ్చి లేపవలయునని ఇతర పడుచులు అతనికై పడుపాటులు అతడు తన వద్ద పడవలయునని ఆమె అలక్ష్యముగా పండుకొని ఉండెను. ఆనంద బ్రహ్మణో విద్వాన్ అను తైత్తరీయ ఉపనిషత్తు వాక్యమును అనుసరించి ప్రయత్నపూర్వకముగా యోగులు ఈశ్వరు నెరింగి ఆనందించుచుందురు. ఏష హేవానందయతి అనినట్టులా అతడే తన వస్తువులను అనుగ్రహించి ఆనందింపజేయును అని వారి మీదనే భారము వేయునట్టి రెండవ వాక్యమును అనుసరించినది కనుక అప్రయత్నముగా లభించునని గోపికలు శ్లేషార్థమై సంకటపడునట్టులా కృష్ణుడు విశ్లేషముచే సంకటపడును కనుక అతడే వచ్చి లేపవలయునని ఈమె పండుకొని ఉండెను. మిగతా వారు మొదటి వాక్యమును అనుసరించిన వారగుటచే నిర్బంధించి ఆమెను లేపుచూ ఉన్నారు. ఇది 10వ pasuramu. నోట్రుచ్చు వర్కం పుగుగిన్రవమ్మనాయ్ మాற்றము తారారో వాసల్ తిరవాదా. நாற்றத்துழாய் முடி நாராயணன் நம்மாள் போற்றப்பறை தரும் புண்ணியனால் பொண்டருநாள் கோற்றத்தில் வாயுவீடந்த கும்பகருணனும் தோற்றமுனக்கே பெருந்தியில் தான் தந்தானோ. ஆற்றவனந்தலுடையாயருங்கலம் தேற்றமாய் வந்து திரவேலோரெம்பாவாయి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి, శుభం భూయాత్.